సతీష్!
అందరికీ నమస్కారం. సెలబ్రేషన్ చేసుకుంటాము అనుకున్నానులే, కానీ ఇలా వన్ సైడెడ్ గా జరుగుద్ది అంటే ఎవరూ నమ్మలేదు.
నవరత్నాల్లో 9 మాత్రమే మిగిలిన వాడికి.
నవరత్న యాక్చువల్గా ఎప్పుడు నాయకులు నాయకులు నడిపిస్తారు పార్టీని, కానీ ఈసారి కార్యకర్తలే పార్టీని నడిపినట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా 25 లక్షల మంది ఏపీకి వెళ్ళి ఓటేయడం అంటే సామాన్య విషయం కాదు. ఆ రోజే మనం డిసైడ్, ఈ గెలుపు అనేది ప్రతి ఒక్క కార్యకర్తదే. అదే రకంగా ఎంతో మంది ఎన్ఆర్ఐలు సింగపూర్ అనే కాదు, ప్రతి దేశం నుంచి ఇండియా వచ్చి ఎండనక వాననక కష్టపడి పార్టీ కోసం ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ కష్టపడ్డాడు. ఎన్ఆర్ఐలు ఏ విధంగా కష్టపడ్డారో అదే రకంగా లోకల్లో ఉన్న లీడర్స్ ఎన్నో మనం ఇంకా ఎలక్షన్కే చేసాం, కానీ లోకల్లో ఉన్న లీడర్స్ గత 5 ఇయర్స్గా ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి కూడా పోరాడారు, పోరాడి గెలిచారు. ఈ గెలుపంతా కూడా మన తెలుగుదేశం ప్రతి కార్యకర్తది. నాయకుల కన్నా కార్యకర్తలు ఎక్కువ కష్టపడ్డారు. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.
జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై.